హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక దర్శన్ మనసులో సమీర నా కోసం ఎంతో కష్టపడ్డది, ఆఖరికి నా మీద ఇష్టంతో జైలు పాలు కూడా అయింది. ఇక పోలీసులు కూడా చిత్రహింసలు పెట్టారు, కానీ నోరు విప్పలేదు. అలాంటిది నా సమీర అంటే. కానీ శరణ్యేమో నాకు మగతనం లేదని నన్ను అవమానించేలా చేసింది. శరణ్య, నిన్ను వదిలిపెట్టను. నీ మీద పగ చల్లారాలంటే సమీరాన్ని పెళ్లి చేసుకుంటేనే నాకు నిమ్మలమవుతుంది. ఇక నువ్వు జీవితాంతం ఏడ్చుకుంటూ కుమిలి కుమిలి చావాలి. నన్ను ప్రతిరోజు ఏడ్పిస్తూ ఉన్నావు కదా, ఇప్పుడు నీ పరిస్థితి కూడా అదే కావాలి అని దర్శన్ మనసులో అనుకుని సమీరాకి ఫోన్ చేసి, హలో సమీరా, ఎక్కడున్నావు? నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి దర్శన్, దేని గురించి? అంటే సమీరా, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పుడే, ఈ క్షణమే, త్వరగా నువ్వు రెడీగా, మనం గుళ్ళో పెళ్లి చేసుకుందాం. ఏంటి దర్శన్, నువ్వేనా ఇలా మాట్లాడేది? సరే దర్శన్, నీకోసం ఏదైనా చేస్తాను. ఆఖరికి నువ్వు చావుమన్నా చేస్తాను. నీ ప్రేమ కోసం ఏదైనా చేస్తాను దర్శన్. ఓకే సమీరా, రెడీ అయ్యి గుడికి రా. అలాగే దర్శన్, 5 నిమిషాల్లో ఉంటాను. ఇటు సమీరేమో సంతోషంతో ఇక అనన్యకి ఫోన్ చేసి, హలో అనన్య, నీకు గుడ్ న్యూస్ చెప్పాలి. ఏంటి, ఏ విషయం గురించి? అయ్యో అనన్య, నీ వల్లనే ఇప్పుడు దర్శన్ నన్ను పెళ్లి చేసుకోవాలి అంటున్నాడు. అంతా నీ వల్లనే, నీ చలువ వల్లనే. Thank you Ananya. ఏంటి సమీరా, ఏం మాట్లాడుతున్నావు? మరిది గారు నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడా? అవును అనన్య, 5 నిమిషాలు రెడీ అయ్యి గుడికి రా అని చెప్పాడు. కంగ్రాట్స్ సమీరా, పెళ్లి చేసుకొని డైరెక్ట్గా రా. ఇక్కడ ఈ ఆనంద సంగతి నేను చూసుకుంటాను. ఆనంద, పాపం ఇప్పుడు నీ కొడుకు సమీరాని పెళ్లి చేసుకుని ఇంటికి వస్తాడు. మరి నీ పరిస్థితి ఏమవుతుందో ఏమో. నువ్వు ఏరుకోరి నీ కోడల్ని తీసుకుని వచ్చావు, మరి నీ కోడలి జీవితం నాశనం అయిపోతుంది పాపం అని అనన్య సంతోషపడుతుంటే ఇంతలో కాంచన వచ్చి, ఏంటమ్మీ ఎందుకు నవ్వుతున్నావు? అయ్యో అమ్మా, ఏం చెప్పమంటావు, ఈరోజు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. అదేంటంటే మా మరిది గారు సమీరాను పెళ్లి చేసుకోవడానికి గుడికి రమ్మన్నాడు. ఇప్పుడు మా మరిది గారు కూడా రెడీ అయ్యి గుడికి వెళ్తున్నాడు. ఇక ఇద్దరు ప్రేమ జంటలతో ఇంటికి వస్తారు. ఏందమ్మీ నువ్వు చెప్పేది నిజమేనా? ఇక తర్వాత నా చెవులో మృత్యుదేవతలాగా మారు మ్రోగుతూ ఉంటాయి. నాకు కూడా అదే కావాలమ్మా. అందరూ కొట్టుకొని చేస్తుంటే ఈ అనన్యకి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇటు ఏమో దర్శన్ ఇక బయటికి వెళ్తుంటే వెంటనే శరణ్య పిలిచి, ఏవండి ఎక్కడికి వెళ్తున్నారు? ఏ ఏంటి, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నా ఇష్టం, నేను ఎక్కడికైనా వెళ్తాను. అయినా నీకు చెప్పి వెళ్ళడం ఏంటి? నేను మీ భార్యను కదండి. నువ్వు నా భార్యవైతే చెప్పి వెళ్ళాలనా? నోరు మూసుకొని మూలన పడండు, అర్థమైందా? ఇంకోసారి నా జోలికి రాకు, నేను ఎక్కడికి వెళ్తున్నాను నాకు అర్థమైందా?
నిన్ను పెళ్లి చేసుకున్నాక ఇక నా దురదృష్టం తాండవం ఎత్తుతుంది. నీ వల్ల నాకు యాక్సిడెంట్ అయింది, ఆ తర్వాత జైలు పాలయ్యాను. ఇప్పుడేమో ఫస్ట్ టైం నీ వల్ల మా అమ్మ నన్ను కోప్పడ్డది. అంతా నీ వల్ల నేనే. నువ్వు అమాయకంగా ఏం తెలియని అమ్మాయిలా మాట్లాడతావు. ఎంత టాలెంటే నీకు, అసలు ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు? ఓహో, మీ అమ్మ నాన్న నేర్పించారా? ఏంటండి అలా మాట్లాడుతున్నారు? అయినా నన్నెందుకు అలా తప్పు పడుతున్నారు? అమ్మ మహానటి, నోరు ముయ్యమ్మ, ఇక నీతో నాకు వాదులాటద్దు. మళ్ళీ నిన్నేమైనా అంటే మా అమ్మ నన్ను కోపడుతుంది. మా అమ్మను నన్ను దూరం చేసావు కదా, నిన్ను వదిలిపెట్టను. నువ్వు నన్ను ఏడిపిస్తూ ఉన్నావు కదా ప్రతిరోజు, ఇప్పుడు నిన్ను కూడా ప్రతిరోజు ఎలా ఏడిపిస్తానో చూడు అనుకుంటూ ఇక దర్శన్ వెళ్ళగానే శరణ్య టెన్షన్ పడిపోతుంది. ఇక దర్శన్ గుడికి వెళ్ళగానే సమీరా కూడా అక్కడే ఉండేసరికి ఇక దర్శన్ సమీరాని హగ్ చేసుకుని, సమీరా I love you, నువ్వే నా ప్రపంచం, నువ్వు లేని జీవితం లేదు సమీరా. ఇన్ని రోజులు మా అమ్మ మాటలు పట్టుకొని నిన్ను పెళ్లి చేసుకోలేదు. ఇప్పుడు చెప్తున్నాను సమీరా, ఎవ్వరి మాట వినకుండా ఇక్కడికి వచ్చాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను. పంతులు గారు వచ్చారు కదా సమీరా? ఆ వచ్చారు దర్శన్, పద పెళ్లి పీటల మీద కూర్చుందాం. పంతులు గారు మంత్రాలు చదివిన తర్వాత ఇక మనిద్దరం పెళ్లి చేసుకొని ఇంటికి వెళ్దాం. ఓకే సమీరా, నువ్వు చెప్పినట్టే చేద్దాం అనుకుంటూ ఇక పంతులు గారు మంత్రాలు చదవగానే ఇక దర్శన్ సమీరా మెడలో తాళి కడతాడు. ఇక సమీరా మనసులో, అమ్మయ్యా ఇప్పుడు దర్శన్ నా మెడలో తాళి కట్టాడు, ఇక ఆస్తి నాకే సొంతమవుతుంది. ఇక నా సామ్రాజ్యాన్ని చెప్పు చేతుల్లో ఎలా పెట్టుకోవాలనో నాకు బాగా తెలుసు. దర్శన్, నిన్ను పొందటానికి ఎన్ని అష్టకష్టాలు పడ్డానో, ఇప్పుడు నా సొంతమైపోయావు. ఆనందా, నువ్వు నా చెంప పగలగొట్టావు కదా, నిన్ను ఎలా ఆడుకుంటానో చూడు అని సమీరా మనసులో అనుకుంటుంది. ఇక దర్శన్ సమీరా పెళ్లి చేసుకుని ఆనంద ఇంటికి రాగానే శరణ్య చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇటు ఆనంద కూడా దర్శన్ సమీరాలను చూసి షాక్ అవుతుంది. ఇక ఆనంద కోపంతో దర్శన్ చెంప పగలగొట్టి, ఏంటి నాన్న దర్శన్, అసలు నువ్వేం చేస్తున్నావు? సమీర గురించి నీకు తెలీదు, సమీర ఆస్తి కోసం నిన్ను పెళ్లి చేసుకుంది, దయచేసి నా మాట వినరా, ఆ తాళి తెంచరా. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? నాకు సమీరా అంటే పిచ్చి ప్రేమ, సమీరానే నా భార్య, అర్థమైందా? మీరు ఇంట్లో వాళ్ళు కాదనంటే చెప్పండి, నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాను, వేరే కాపురం పెడతానమ్మా. నాన్న దర్శన్, దయచేసి నా మాట విను, నువ్వు సమీరా మాయలో ఉన్నావు. సమీరా నువ్వు అనుకున్నట్టుగా అంత మంచిది కాదు. అవునా అమ్మ, నేను కూడా అదే అనుకుంటున్నాను, శరణ్య మంచిది కాదు, నువ్వు కూడా శరణ్య మాయలో ఉన్నావని పదే పదే చెప్పుకుంటూ వచ్చాను. కానీ నువ్వు నా మాట విన్నావమ్మా? నువ్వు నా మాట విననప్పుడు మరి నేను నీ మాట ఎలా వినాలమ్మా చెప్పు. దర్శన్, నువ్వు నాకు సమాధానమిస్తున్నావా?
అవునమ్మా, సమాధానం ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే నీకు నాకన్నా శరణ్య ముఖ్యమని అప్పుడే చెప్పావు కదా, అప్పుడే నా మనసు రెండు ముక్కలైంది. నా తల్లి కొడుకు కంటే కోడలికి అంత ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడు మరి నేను కూడా నా లైఫ్ నేను చూసుకోవాలి కదమ్మా. అందుకే నేను డిసైడ్ అయ్యాను, సమీరాని పెళ్లి చేసుకొని వచ్చానమ్మా. ఆనంద కోపంతో సమీర చెంప పగలగొడుతుండగా, అమ్మా నా భార్యపై ఇంకోసారి చెయ్యి వేయకు, తను నా భార్య, కొట్టే హక్కు నీకు లేదు. ఇది విని ఆనంద ఏడుస్తుంటే ఇక వెంటనే లీలావతి కోపంతో, ఏంటి దర్శన్ ఏం మాట్లాడుతున్నావురా? పెద్దమ్మ నీకు అవసరం లేదు, ఇది మా ఫ్యామిలీ విషయం, అర్థమైందా? ఇప్పుడు కాదు అప్పుడు చెప్పాను, అది గుర్తుపెట్టుకొని మళ్ళెందుకు వస్తున్నారు? అయినా మీరేమో పని చేత కాకుండా మా ఇంట్లో తిరిపడుతున్నారు కదా. ఇది విని లీలావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రాహుల్ కోపంతో, రే దర్శన్ ఏం మాట్లాడుతున్నావురా, పెద్ద చిన్న లేదా? అన్నయ్య నా జోలికి రావద్దని నీకెప్పుడో చెప్పాను. అని దర్శన్ శరణ్యకు అన్యాయం చేయాలని ఎలా అనిపించిందిరా? ఏంటన్నయ్య ప్రతిసారి శరణ్య శరణ్య గురించి తీస్తున్నావు, మరి నీకు శరణ్యకు ఏమైనా అక్రమ సంబంధం ఉందా అన్నయ్య? ఏంటి దర్శన్ ఏం మాట్లాడుతున్నావురా, నా శరణ్య నా చెల్లెల్లాంటిది. ఏమో అన్నయ్య నాకు అలా అనిపించట్లేదు. ఇది విని ఆనంద కోపంతో ఇక దర్శన్ చెంప పగలగొట్టి, దర్శన్ నా పెంపకంలో ఇలా ఉంటుందని కల్లో కూడా ఊహించలేదురా, అసలు నువ్వు ఎందుకు ఇలా మారావురా? మారడానికి గల కారణం నువ్వే అమ్మా. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అవునమ్మా, నేను జైలు పాలైనప్పుడు కనీసానికి లాయర్ని పెట్టించకుండా వదులుకున్నావు, కానీ నా సమీరా లాయర్ని పెట్టించి నన్ను విడిపించింది. కానీ నువ్వు ఆ పని చేసావా? చేయలేదు. నువ్వేమో శరణ్య తప్పిపోయిందేమోనన్న బాధలో శరణ్య గురించి జాడ తీసావు, కానీ నా గురించి మాత్రం పట్టించుకోలేదు. ఇదేనేమో తల్లి ప్రేమంటే. ఇప్పుడే అర్థమైందమ్మా నాకు. నాన్న దర్శన్ దయచేసి నా మాట విను, నేను పూర్తిగా చెప్పేదాకా విను. వినాల్సిన పని లేదు, వినను కూడా, అర్థమైందా? సమీరా నా భార్య, నా భార్య జోలికి వచ్చారంటే ఎవ్వరిని వదిలిపెట్టను, మైండ్ it అనుకుంటూ దర్శన్ ఇక సమీరాను లోపలికి తీసుకెళ్తాడు. మరి శరణ్య పరిస్థితి ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.